విధ ప్రధానమైన డిమాండు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడేప్పుడు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రజలకు జరుగుతున్న నష్టాలు ఏందో తెలుసుకోమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అంటే సంక్షేమ పథకాలు కావచ్చు, సూపర్ సిక్స్ కావచ్చు, ఇసుక కావచ్చు, మెడికల్ కాలేజీలు కావచ్చు, ఏదైనా మీకు జరుగుతున్న అన్యాయాన్ని, మీకు జరుగుతున్న నష్టాన్ని మేము చెప్తున్నాము, అర్థం చేసుకోండి అనేది ఒకటి. మీ భవిష్యత్తు కోసం మేము చేసే పోరాటాలలో మీ మద్దతు మాకు ఉండాలా అని చెప్పి కోరుకుంటున్నాం. ప్రజెంట్ ఈ పాత్రికేయుల సమావేశం ద్వారా చెప్పేది ఏంటంటే కనుక, పదిహేడు మెడికల్ కాలేజీలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే ఐదు కాలేజీలు ఇప్పుడు సీట్లు రన్ అవుతున్నాయి, ఏడు వందల యాభై సీట్లు. మిగతా పన్నెండు కాలేజీలకు సంబంధించి పద్దెనిమిది వందల సీట్లు పోతాయి. ఈ పద్దెనిమిది పన్నెండు కాలేజీలకు సంబంధించిన పద్దెనిమిది వందల సీట్లను ప్రైవేట్ పరం చేయకూడదు. ఈ రాష్ట్రంలోని పేద విద్యార్థిని విద్యార్థులందరికీ సమానమైన అవకాశాలు రావాలా. మీరు ప్రైవేట్ పరం చేయకుండా ప్రభుత్వమే ఆ కాలేజీలు రన్ చేసినట్టయితే గన తక్కువ మార్కులు అంటే ఐదు వందల పది నీట్లో రాసిన ఐదు వందల ఇరవై ఐదు వందల ముప్పై వచ్చినా కానీ మా పిల్లలకు సీటు వస్తుంది. తక్కువ ఫీజులతో మా పిల్లలు తెల్లకోటు వేసుకోగలుగుతారు. ఈరోజు నువ్వు చేసే విధానం వలన ఈరోజు నువ్వు చేసే విధానం వలన కోట్ల రూపాయలు ఉండే వాళ్ళకే తెల్లకోటు శరీరం మీదకి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి చేసే పుణ్యాన కోటి రూపాయలు కాదు కదా, కోటి పైసలు లేకపోయినా కూడా తెల్లకోటు పేద విద్యార్థిని విద్యార్థుల శరీరంపైకి రాగలుగుతుంది. కోట్లు ఉండే వాళ్ళకే తెల్లకోటు వచ్చే విధానం వద్దు. కోట్లు లేకపోయినా కూడా మా పిల్లలకు తెల్లకోటు వేసుకునే అవకాశాన్ని కల్పించేదానికి ప్రభుత్వమే కాలేజీలు రన్ చేయాలా, సీట్లకు ఓకే చేయాలా, ప్రైవేట్ పరం కాలేజీలను చేయకూడదు. ఇది నేను కోరుతూ ఉండేది, అభ్యర్థిస్తూ ఉండేది. విద్యా విధానమే అన్నిటికంటే ప్రధానమైంది. రాష్ట్ర దేశ భవిష్యత్ పిల్లల యొక్క భవిష్యత్తు పైన ఆధారపడింది. వారి విద్య ద్వారానే ఈ దేశానికి మేలు జరుగుతుంది. దానికే చంద్రబాబు నాయుడు మోకాలు అడ్డుతూ ఉన్నాడు. వాళ్ళ పిల్లలకు భవిష్యత్తు ఇచ్చింది చంద్రబాబు నాయుడుకు, చంద్రబాబు నాయుడు పిల్లలకు భవిష్యత్తు ఇచ్చింది ఈ రాష్ట్ర ప్రజలైతే, ఈ రాష్ట్ర ప్రజల పిల్లలకు భవిష్యత్తును చీకటిమయం చేస్తూ ఉండేది చంద్రబాబు నాయుడు విద్యా విధానం ద్వారా. ఇది మంచిది కాదు. ఆ దేవుడు క్షమించడు, ఈ ప్రజలు కూడా క్షమించరు. జాగ్రత్త చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఆయనకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, హెచ్చరిక చేస్తూ ఉన్నాం. పర్మిషన్ ఇది ఆ లెటర్ మెడికల్ సీట్లకు. Okay right. ఇవన్నీ వివిధ రకాల పత్రికలు రాసినటి. కాలేజీలపై కత్తి, మెడికల్ కాలేజీలు మాకొద్దు, తీసుకోలే, మళ్ళీ తీసుకోలే. ఇక ప్రైవేటే మెడిసిన్, వైద్య విద్య కులచిత్రం.
పులివెందుల కేటాయించిన సీట్లు వెనక్కి తీసుకోండి. పులివెందుల కేటాయించిన సీట్లను వెనక్కి తీసుకోండి. ఈ ఏడాది పులివెందులకు వైద్య కళాశాలకు యాభై సీట్లు కేటాయిస్తే వెనక్కి తీసుకోమని. ఇది ఇంపార్టెంట్. అమ్మకానికి మెడికల్ కాలేజీలు, అమ్మకానికి మెడికల్ కాలేజీలు. ఇది ఇచ్చిన సీట్లను క్యాన్సిల్ చేస్తూ ఉండే లెటర్, గవర్నమెంట్ పెట్టిన లెటరు. ఎవరికి పెట్టినారు ఈ లెటర్ అంటే కన్నా నేషనల్ మెడికల్ కౌన్సిల్కు, ఎన్ఎంసి. ఎన్ఎంసి అంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ పెట్టినారు. ఓకే, నేను, నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు, మా అందరి తాపత్రయం ఒకటే ప్రజలారా, మీకు మేలు జరగాలని. ఎన్నికలలో మాకు అన్యాయం జరిగినప్పటికీ వారం పది రోజులు మాత్రమే ఆ బాధను భరించి తిరిగి మళ్ళా మామూలుగా మీ మేలు కోసం, మీ అభివృద్ధి కోసం, మీ సంతోషం కోసం తాపత్రయపడే వాళ్ళే నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు. మా అందరి తాపత్రయం అదే. మేము పెట్టే ప్రతి ప్రెస్ మీట్ కూడా వ్యక్తిగతంగా తెలుగుదేశం పార్టీ నాయకులను టార్గెట్ చేసి చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారు కానీ, లేకుంటే టో ప్రొద్దుటూరు నియోజకవర్గం నుండే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ వ్యక్తిగతంగా టార్గెట్ చేసే ఉద్దేశం కానీ భవిష్యత్ కాలంలో ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కరోజు కూడా ప్రవర్తించం. వ్యక్తిగత ద్వేషాలు లేవు. మేము పత్రికాముఖంగా చెప్పబోయే ప్రతి మాట, ప్రతి ప్రెస్ మీటు ఈ ప్రభుత్వంలో మీకు జరుగుతున్న అన్యాయాన్ని మీకు చెప్పడమే. ఈ ప్రభుత్వం ద్వారా మీరు ఏమైతే హక్కులు కోల్పోతున్నారో, ఏ భవిష్యత్తునైతే మీరు మీ బిడ్డలు కోల్పోతున్నారో అది చెప్పడం మా బాధ్యత. చెప్పడమే కాకుండా వాటి కోసం పోరాడడం మా ప్రాథమిక బాధ్యత. అవి రెండు మాత్రమే ఈ ఐదు సంవత్సరాల కాలంలో మేము చేయబోయేది. వ్యక్తిగతంగా ఎవరిని ఒక్క మాట కూడా దూషించం, ఒక అసభ్యకరమైన మాట కూడా ప్రస్తావించం. సాధ్యమైనంత వరకు వ్యక్తిగత ప్రస్తావన కూడా తీసుకురాను, ప్రభుత్వం యొక్క ప్రస్తావననే తీసుకొస్తా. ఇది ప్రజలు అర్థం చేసుకుంటారని నేను భావిస్తూ ఉన్నా. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగానే స్పందించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా.
ఇక నేటి పాత్రికేయుల ద్వారా ప్రజలైనటువంటి మీకు తెలియజేసే అంశం ఏమిటంటే, చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకున్న తర్వాత కూటమి ప్రభుత్వానికి మీరు ఓటేసి దాదాపుగా నూట అరవై నాలుగు సీట్లతో ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని వారు స్థాపించిన తర్వాత మీకు జరిగిన మరొక నష్టం నేడు. ఎన్నో నష్టాలు జరిగినాయి, చెప్తా ఉన్నాం ఈ నాణ్యల కాలంలో. మరొక నష్టం విద్యా విధానం. ఇది అత్యంత ప్రాథమికమైనటువంటి, అవసరమైనటువంటి, అత్యవసరమైనటువంటి విషయం. కారణం, ఈ దేశ భవిష్యత్ ఆధారపడి ఉండేదే పిల్లల విద్య ద్వారానే. ఈ దేశం ఆర్థికంగా పురోగమనం చెందాలన్నా, నాగరికత ప్రపంచంలో దూసుకుపోవాలన్నా విద్యా విధానం గొప్పగా ఉండగలిగినప్పుడే, అక్షరాస్యత అందరికీ అబ్బినప్పుడే అది సాధ్యమవుతుంది. మన కుటుంబం బాగుపడాలంటే కూడా మన పిల్లలు ఉన్నత విద్య చదవగలిగినప్పుడు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయగలిగినప్పుడే ఆర్థికంగా, నాగరికతంగా, సంస్కారయుతంగా, సామాజిక గౌరవ ప్రకారంగా, ఆరోగ్య ప్రకారంగా మన కుటుంబం చాలా బాగుంటుంది. దానికోసం పెద్దపీట వేసిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలారా, అత్యంత ప్రాధాన్యత ఇచ్చింది విద్యకు వైఎస్ఆర్ గవర్నమెంట్, వైఎస్ఆర్ పార్టీ అగ్ర తాంబూలం ఇచ్చింది విద్యకు. ఈ రాష్ట్రంలో విద్యా విధానంలో పెను మార్పులు తీసుకొచ్చినాడు జగన్మోహన్ రెడ్డి. బడుగు బలహీన వర్గాలు కానీ, పేద కుటుంబాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు కానీ, యావత్ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థికి సమానమైనటువంటి విద్యా అవకాశాలను, ఉద్యోగ అవకాశాలను కల్పించాలనే తాపత్రయంతో పనిచేసినాడు ఆయన. నిష్పక్షపాతంగా, నిజాయితీగా, పారదర్శకతతో, ముందు చూపుతో మీ పిల్లలకు ఉన్నత విద్యను అందించే ప్రయత్నం చేసినాడు. సత్ఫలితాలను సాధించినాడు ఐదు సంవత్సరాల కాలంలో. మరొక ఐదు సంవత్సరాల కాలం మీరు మంచి అని ఉంటే మీ పిల్లలకు ఎంతో మేలు జరిగిండు. పర్వాలే, దురదృష్టం మమ్మల్ని వెంటాడిందో లేకుంటే ప్రజలను వెంటాడిందో, ఏది ఏమైనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కొలువైంది. కనీసం ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో యాభై శాతమైన విద్యా విధానంలో ప్రయాణించగలిగితే కొద్దో గొప్ప మేలు జరుగుతుందనుకుంటే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలోని విద్యా విధానానికి చీకటి రోజులు సంభవించినాయి. బ్లాక్ డేసే, చీకటి రోజులే. మీరందరూ ఓటేసి చంద్రబాబు నాయుడు గారికి, ఆయన కొడుకు లోకేష్ బాబు గారికి, ఆయన కొడుకు అంటే చంద్రబాబు నాయుడు గారి మనవడు, ఏం పేరు ఆయన పేరు, దేవాన్ష్ గారికి భవిష్యత్తునిచ్చినారు ప్రజలారా. మీరు చంద్రబాబు నాయుడు గారి బిడ్డలకి, బిడ్డల బిడ్డలకు మీరు భవిష్యత్తునిచ్చినారు ఆయనకు ఓటేసి ముఖ్యమంత్రిని చేసి. అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు మీ బిడ్డల భవిష్యత్తుకు అంధకారాన్ని ఇస్తూ ఉన్నాడు.
మీ బిడ్డల భవిష్యత్తును అంధకారం చేస్తూ ఉన్నాడు. మీరు ఆయనకు వెలుగునిస్తే ఆయన మీ బిడ్డలకు చీకటినిస్తూ ఉన్నాడు. ఉదాహరణకు ఒకసారి విద్యా విధానాన్ని గమనించండి. జూన్ నాలుగు తర్వాత ఆయన ఎన్నిక కాబడిన నుంచి ఇప్పటి వరకు విద్యా విధానంలో మనకు జరిగిన అన్యాయాలు ఏంటి అనేది, మెడికల్ కాలేజీల గురించి ఒక వారం పది రోజులుగా ప్రతిరోజు అన్ని పత్రికల్లో వస్తూ ఉన్నాయి, అన్యాయం జరుగుతుంది మనకు మెడికల్ కాలేజీలని. అసలు మెడికల్ కాలేజీలకు సంబంధించి మీకు సంపూర్ణమైనటువంటి సమాచారాన్ని ఇవ్వాలనేది నా తాపత్రయం. ఏమి జరిగిందో ఈ రాష్ట్రంలో మొట్టమొదటి నుంచి మీకు చెప్పగలిగితే ఆ తర్వాత జడ్జిమెంట్ మీరే తీసుకోగలుగుతారు. మొట్టమొదట ప్రజలారా, ఈ రాష్ట్రంలో మొట్టమొదటి మెడికల్ కాలేజీ ఎప్పుడు వచ్చిందని ఒకసారి మీరు సెర్చ్ చేయండి. మీరు పుస్తకాలు చదివినా అర్థమవుతుంది, లేకుంటే మీరు గూగుల్లో పోయి సెర్చ్ చేసినా కూడా మీకు దొరుకుతుంది. పంతొమ్మిది వందల ఇరవై మూడులో వచ్చింది మొట్టమొదటి medical college, Andhra medical college from Visakhapatnam. మొట్టమొదటి మెడికల్ కాలేజీ మన రాష్ట్రంలో మనకు స్వాతంత్రానికంటే మొట్టమొదట ఉన్న కాలేజీ విశాఖపట్నం, పంతొమ్మిది వందల ఇరవై మూడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదహారో తారీఖు ఈరోజు ఇంతవరకు ఎన్ని కాలేజీలు ఉన్నాయని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కంటే ముందు ముప్పై ఏడు కాలేజీలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. పంతొమ్మిది ప్రభుత్వ కాలేజీలు, పద్దెనిమిది ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. ముప్పై ఏడు వైద్య కళాశాలలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. నూట ఒక్క సంవత్సరానికి ఈ రాష్ట్రంలో ఉండబడిన కాలేజీలు ముప్పై ఏడు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అయితే ఒక్క కాలేజీ లేదు, జీరో. మెడికల్ కాలేజీ ఒక్కటి కూడా కన్స్ట్రక్షన్ చేయలే, ఒక్క కాలేజీ కూడా ఒక్క సీటు కూడా అనుమతి తీసుకురాలే. మరి నూట ఒక్క సంవత్సరానికి ముప్పై ఏడు కాలేజీలు ఈ రాష్ట్రంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో పదిహేడు కాలేజీలకు శ్రీకారం చుట్టినాడు. పదిహేడు కాలేజీలు, ఒక్కొక్క కాలేజీ ఐదు వందల నుంచి ఆరు వందల ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పదిహేడు కాలేజీలు. అందులో ఐదు కాలేజీలకు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించినటువంటి విద్యా సంవత్సరంలో అనుమతులు కూడా తీసుకొని సీట్లు కూడా ఏడు వందల యాభై సీట్లు కేటాయించినారు. Medical seats, national medical council N M C అంటారు, నేషనల్ మెడికల్ కౌన్సిల్ ద్వారా అనుమతి కూడా తీసుకొని ఏడు వందల యాభై సీట్లు లాస్ట్ ఇయర్ అయిపోయింది ఐదు కాలేజీలు. ఈ సంవత్సరం మళ్ళీ ఐదు కాలేజీలు పూర్తయిన కాలేజీలే కన్స్ట్రక్షన్ పూర్తి అయిపోయినాయి, మళ్ళీ ఎన్ఎంసీ తీసుకోవాలా. అందులో మదనపల్లి ఉంది, ఆదోని ఉంది, పులివెందులు ఉంది, ఐదు కాలేజీలు. ఈ ఐదు ఈ ఐదు కాలేజీలకు వెయ్యి యాభై సీట్లు వస్తాయి.
దీని తర్వాత మళ్ళీ థర్డ్ ఫేజ్లో ఏడు కాలేజీలు ఉన్నాయి. ఏడు కాలేజీలు పిడుగురాళ్ళ, మార్కాపురము, బాపట్ల, నర్సీపట్నం, ఇట్లాంటి ఏడు కాలేజీలు ఉన్నాయి. మొత్తం పదిహేడు కాలేజీలు. నూట ఒక్క సంవత్సరానికి అందరు పాలకులు కలిపి ముప్పై ఏడు కాలేజీలు తెస్తే ఒక్క జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో పదిహేడు కాలేజీలు కట్టగలిగినాడు, అనుమతులు తీసుకురాగలిగినాడు, ఇన్ని మెడికల్ సీట్లు మన ప్రజ పిల్లలకు ఇప్పించగలిగినాడు ప్రభుత్వ కళాశాల ద్వారా తక్కువ ఫీజులతో. అది మెరిట్ ప్రకారము. అంటే ఉదాహరణకు ఈ మెడికల్ కాలేజీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం వలన ఇన్ని సీట్లు రావడం వలన, అంటే ఏడు వందల యాభై సీట్లు లాస్ట్ టైం రావడం వల్ల ఏం జరిగింది మన పిల్లలకంటే కన్నా, రిజర్వేషన్ కోటాలు ఉండే వాళ్ళు ఐదు వందల పది ఐదు వందల ఇరవై మార్కులు వస్తే కన్నా కన్వీనర్ కోటాలో సీట్ వచ్చింది. మెడికల్ సీట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు పుణ్యాన ప్రైవేట్ పరం చేస్తే ఐదు వందల యాభై సీ నుంచి ఆరు వందల మార్కులు వచ్చినా కూడా సీటు గ్యారెంటీ లేదు. ఇంకా ఓసీలు ఉండే వాళ్ళకైతే చంద్రబాబు నాయుడు పుణ్యాన ఆరు వందల మార్కులు వచ్చినా కూడా నీటిలో సీట్ రాదు. రిజర్వేషన్ కోటాలు అయితే ఐదు వందల యాభై మార్కులు రావాలా. ఏలూరులో ఒక తండ్రికి ఇద్దరు పిల్లలు ఉంటే లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి పుణ్యాన ఐదు వందల ఇరవై మూడు మార్కులు వస్తే పెద్ద బిడ్డకు మెడికల్ సీట్ వచ్చింది. ఇప్పుడు ఐదు వందల నలభై మూడు మార్కులు వస్తే మెడికల్ సీట్ రాలే. వాళ్ళు డొనేషన్ కట్టి పోవాలా. ఆ తండ్రి డొనేషన్ కట్టే శక్తిపరుడు కాదు. మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం అయితే ఆర్థిక భారం విద్యార్థిని తల్లిదండ్రులపైన. మెడికల్ ప్రైవేటు పరమైతే పిల్లలకు ఎన్ని మార్కులు వచ్చినా కూడా సీటు దక్కడం కష్టం. అన్ని రకాలుగా చెడిపోయేది మనమే, అన్ని రకాలుగా లాభపడేది వ్యాపారస్తులు. విద్యను అందరికీ సమానమైన అవకాశాలు కల్పించాలా, పేదవారికి ధనవంతులతో సమానమైన అవకాశాలు కల్పించి ఈ సమాజంలో గౌరవంగా నిలబెట్టాలనే ప్రయత్నం చేసినవాడు జగన్మోహన్ రెడ్డి గారు. విద్యను వ్యాపారం చేసిన వాడు చంద్రబాబు నాయుడు. కాలేజీలు కట్టించిన వాడు, పదిహేడు కాలేజీలు కట్టించిన వాడు ఈయన. కాలేజీలకు సీట్లు వద్దని చెప్పి లెటర్ రాసిన వాడు ఆయన. గమనించండి ప్రజలారా, మీరు అసలు విద్యా విధానంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన బలమైనటువంటి మార్పులను ఒక్కసారి మీరు గమనించగలిగితే ఆశ్చర్యం కలుగుతుంది. జాతీయ విద్యా విధానాన్ని రెండు వేల ఇరవై జాతీయ విద్యా విధానంలో భాగంగా ఈ రాష్ట్రంలో వెయ్యి పాఠశాలలకు సెంట్రల్ బోర్డు సిలబస్ను ప్రవేశపెట్టినాడు. వెయ్యి పాఠశాలల్లో సిబిఎస్ఈ అంటారా, C B S E Central Board of Intermediate Education, Secondary Education.
వెయ్యి పాఠశాలల్లో ప్రవేశపెట్టినాడు. ఇప్పుడు ఆ జాతీయ విద్యా విధానం వలన ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఎనభై ఐదు లక్షల మంది పిల్లలు సెంట్రల్ సిలబస్తో పరీక్ష రాయాల. ఎంత స్ట్రాంగెస్ట్ పొజిషన్లో ఉంటారు. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఆ విద్యా విధానాన్ని రద్దుపరిచినాడు, రద్దు చేసినాడు ఆ వద్దని. ఇప్పుడు పాఠశాలల్లో లేదు సిబిఎస్ఈ. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు టోఫెల్ విధానాన్ని తీసుకొచ్చినాడు. టోఫెల్ విధానం అంటే ఇంగ్లీష్ భాష పైన సంపూర్ణమైనటువంటి పరిజ్ఞానాన్ని మన పిల్లలకు అందించి అంతర్జాతీయ స్థాయిలో మన పిల్లలు ఎక్కడైనా ఉద్యోగం చేయడానికి ధైర్యంగా ముందుకు పోవడానికి కావాల్సిన ఇంగ్లీష్ పరిజ్ఞానాన్ని అందించాలని చెప్పి మూడవ తరగతి నుంచి ఆరు ఆరో తరగతి వరకు ప్రాథమికమైనటువంటి టోఫెల్ విధానాన్ని, ఆరు నుంచి తొమ్మిది వరకు జూనియర్ టోఫెల్ విధానాన్ని అని చెప్పి ఇప్పుడు మన పిల్లలు చక్కగా ఇంగ్లీష్ మాట్లాడే స్థితికి వచ్చినారు. ఇప్పుడు అది రద్దు చేసినాడు ఆయన చంద్రబాబు నాయుడు, టోఫెల్ విధానం రద్దు చేసినాడు. ఇంకొకటి ఐబీ ఐబీ విధానం. ఐబీ విధానం అంటే ఇంటర్నేషనల్ బ్యాకరీటాల్ అంటారు. అంటే ఒక మనిషి మానసిక వికాసంతో ఒక మనిషి పూర్తి ధైర్యంగా ప్రపంచంలో ఎక్కడికైనా పోయి చదువుకునేదానికి కానీ, ఎక్కడికైనా ఏ భాషలో అయినా కొట్లాడడానికి, మాట్లాడడానికి, సాధించడానికి ఏ స్టేజ్ ఫియర్ లేకుండా, ఏ మైక్ ఫియర్ లేకుండా, ఏ భాష మీదైనా ఏ సబ్జెక్ట్ మీదైనా అది రద్దు చేసినాడు ఐబీ విధానాన్ని. ఈరోజు చంద్రబాబు నాయుడు రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా ఐబీ విధానాన్ని తీసుకొచ్చినాడు, టోఫెల్ విధానాన్ని తీసుకొచ్చినాడు, ఎస్సీబీ విధానాన్ని తీసుకొచ్చినాడు. ఈ మూడింటిని ఇప్పుడు రద్దు చేసినాడు చంద్రబాబు నాయుడు. నేను ఈ పత్రికాముఖంగా ఒక మాట అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, ఇంగ్లీష్ పైన మా పిల్లలు చదువుకోవద్దని చెప్పి టోఫెల్ విధానాన్ని మీరు రద్దు చేసినారే, వచ్చి రాని ఇంగ్లీష్ నువ్వు మాట్లాడుతూ ఉన్నావు భావ్యమా? నీ మనవడు దేవాన్స్ జీవితం అంతా తెలుగులో మాట్లాడతాడని నువ్వు గ్యారెంటీ ఇస్తావా ఇంగ్లీష్ మాట్లాడకుండా? నీ మనవడు మాత్రం పెద్ద పెద్ద కాన్వెంట్లు, పెద్ద పెద్ద కాలేజీలు లండన్లోనూ మరొక పెద్ద పెద్ద కాలేజీ యూనివర్సిటీలో చదివి అద్భుతమైన ఇంగ్లీష్ను మాట్లాడతాడు. మరి ఇంగ్లీష్ ఎందుకు గొప్పది కాదు, తెలుగు భాష ముద్దు అని చెప్పి నువ్వు మాట్లాడేటప్పుడు, ఇంగ్లీష్ భాషకు ప్రాధాన్యత లేనప్పుడు నీ మనవడు కూడా తెలుగులోనే మాట్లాడగలిగితే జీవితం అంతా, అప్పుడు మా బిడ్డలు కూడా తెలుగులోనే మాట్లాడతారు. ధనవంతుల పిల్లలు, రాజకీయ నాయకుల పిల్లలు గొప్ప గొప్ప యూనివర్సిటీలో చదువుకొని గొప్ప భాషా పరిజ్ఞానాన్ని ఇంగ్లీష్ మీద కలిగి వాళ్ళు మాట్లాడి ముందుకు పోతే, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేద విద్యార్థిని విద్యార్థులు మాత్రం ఇంగ్లీష్ మీడియం వద్దు, టోఫెల్ విధానం రద్దు. ఇదెక్కడ న్యాయం చంద్రబాబు నాయుడు గారు?
ఆరు వేల పాఠశాలలు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి కాదు రెండు కాదు ప్రజలారా, ఆరు వేల పాఠశాలలు ఐదు సంవత్సరాల కాలంలో మెరుగైన సౌకర్యాలు కల్పించినాడు. ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల పాఠశాలలకు వెచ్చించి ఆరు వేల పాఠశాలలు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో నాలుగు వేల మూడు వందల పాఠశాలలు మూతేసినారు టోటల్ పద్నాలుగేళ్లలో. ఒక రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చూసుకుంటే పదిహేడు వందల ఎనభై ఐదు పాఠశాలలు మూతేసినారు. కారణం అక్కడ పిల్లలు స్ట్రెంత్ లేదు కాబట్టి అవసరం లేదన్నాడు. ఎందుకు స్ట్రెంత్ లేదు పిల్లలు? ఈ ప్రభుత్వ పాఠశాలపైన విశ్వాసం లేకపోవడం వలన స్ట్రెంత్ లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ పాఠశాలలో సీటు దొరకలే. కారణం మెరుగైన విద్యా విధానాన్ని ఆయన అందించగలిగినాడు, వారికి విశ్వాసాన్ని కలిగించగలిగినాడు, అందుకే సీట్ లేదు. ఇక్కడ మెరుగైన సేవలు అందినాయి, అక్కడ మూతబడినాయి. ఆరు వేల పాఠశాలలు పునరుద్ధరణ జరిగింది, అక్కడ నాలుగు వేల మూడు వందల పాఠశాలలు మూసేసినారు. జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో నాడు నేడు మన బడి కింద బాగైంది. విద్యా విధానంలో వసతి దీవెన ప్రవేశపెట్టినాడు, విద్యా దీవెన ప్రవేశపెట్టినాడు, పోషక విలువలు గల ఆహారాన్ని ఇచ్చినాడు, మంచి పుస్తకాలు ఇచ్చినాడు, ప్యాడ్స్ ఇచ్చినాడు, డిజిటల్ ఎడ్యుకేషన్ ప్రవేశపెట్టినాడు, టోఫెల్ విధానాన్ని తెచ్చినాడు, ఐబీ విధానాన్ని తెచ్చినాడు, ఎస్ఈబి విధానాన్ని తీసుకొచ్చినాడు. ఏమి లేవు ఇప్పుడు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు బకాయినే. నేను చెప్పిన ఎస్ఈబి రద్దే, టోఫెల్ రద్దే, ఐబీ రద్దే, ఫీజు రీయింబర్స్మెంట్ బాకీనే, విద్యా వసతి దీవెన లేదు, విద్యా దీవెన లేదు. ఇది ఈ రాష్ట్రం ముందుకు పోతా ఉందే, వెనక్కి పోతా ఉందే? ఓటేసిన మీకు మీ పిల్లల భవిష్యత్తుకు ఇలా భవిష్యత్తు కల్పిస్తున్నాడా? బంగారు బాట వేస్తున్నాడా? మీ పిల్లల భవిష్యత్తును అంధకారం చేస్తున్నాడా? ఒక్కసారి ఇవన్నీ విషయాలను ప్రజలు కొద్దిగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఆలోచించాల్సిన అవసరం ఉంది. జరిగిన పొరపాటు జరిగింది, దాన్ని ఎవరు మనం తిరిగి తీసుకురాలేము. కానీలే, ఐదు సంవత్సరాలు మనం మోస్తాం. మీ హక్కుల కోసం, మీ స్వేచ్ఛ కోసం, మీ అభివృద్ధి కోసం, మీ భవిష్యత్తు కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనసా వాచా కర్మేనా కొట్లాడుతుంది, ఉద్యమిస్తుంది. ప్రతి అంశంలోనూ మీకు జరిగే ప్రతి అన్యాయంలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ కొరకు పోరాటం చేస్తుంది. మా పైన కేసులు పెట్టినా, మమ్మల్ని బాధ పెట్టినా, జైళ్ళల్లో పెట్టినా, మా డబ్బులు పోయినా మీకోసం పోరాటం చేస్తాం. కానీ సత్యం తెలియాల్సిన అవసరం మీకుంది కదా ప్రజలారా. అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఈ ప్రభుత్వం ఏం అన్యాయం చేస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తాందనే విషయాన్ని మీకు తెలియజెప్పాల్సిన బాధ్యత మాపై ఉంది. ఇవన్నీ కాకుండా పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి జరిగిన ఈ వ్యత్యాసాన్ని గమనించమని కోరుతా ఉన్నా నేను. అంటే ఒక్క నూట ఒక్క సంవత్సరానికి ముప్పై ఏడు కాలేజీలు వస్తే ఒక జగన్మోహన్ రెడ్డి కాలంలో పదిహేడు కాలేజీలు రావడం అంటే ఒకసారి ఆలోచించండి మీరు. అది ఆ విషయాన్ని నేను పదే పదే మీకు గుర్తు చేస్తా ఉన్నా నేను. నూట ఒక్క సంవత్సరానికి ముప్పై ఏడు కాలేజీలు, మెడికల్ కాలేజీలు, అంతమంది పాలకులు. ఒక్క జగన్మోహన్ రెడ్డి కాలంలో పదిహేడు కాలేజీలు. టోటల్గా చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన ఈ మెడికల్ కాలేజ్ సీట్లు వద్దని ఆయన ఎందుకు చెప్తున్నాడంటే కదా, కాలేజీలు కట్టినారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ అయిపోయింది, ఆ కాలేజీ రన్ చేయడానికి కావాల్సినటువంటి శక్తి ప్రభుత్వం దగ్గర లేదు కాబట్టి మాకు సీట్లు వద్దు, ఏడు వందల యాభై సీట్లు వద్దన్నాడు. ఇప్పుడు రేపు మళ్ళీ వెయ్యి యాభై సీట్లు అంటే పద్దెనిమిది వందల సీట్లు కోల్పోతున్నాం. తెలంగాణకు ఆ సౌకర్యం ఉంది, వాళ్ళు తీసుకుంటున్నారు, ఇక్కడ నో. దయచేసి ప్రజలకు నా విజ్ఞప్తి, విద్యా విధానంలో మన పిల్లల భవిష్యత్తుకు అంధకారం కాకుండా ఉండేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మీకు అన్ని విషయాలు తెలియజేసి వీటి హక్కుల కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం మేము ఏదైనా పోరాటం చేయగలిగినప్పుడు, చేసినప్పుడు తప్పనిసరిగా మా వెంట మీరు నిలబడాలని, మమ్మల్ని ఆశీర్వదించాలని, మీ భవిష్యత్తు కోసం, మీ హక్కుల కోసం మేము చేసే ప్రతి పోరాటంలోనూ మీ మద్దతు, మీ ఆశీస్సులు మాకుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.